చాలా కాలం క్రితం మహర్షి కాత్యాయనుడు అనే ఋషి తపస్సు చేశాడు. అతను పరాశక్తిని తన కుమార్తెగా పుట్టించమని కోరుతూ తపోనిష్ఠుడయ్యాడు. అతని భక్తిని మెచ్చిన పరాశక్తి అతని ఇంట్లో కుమార్తెగా అవతరించింది. అందుకే ఆమెకు కాత్యాయని దేవి అని పేరు వచ్చింది. మహిషాసురుడు అనే రాక్షసుడు శివుణ్ణి తపస్సుతో ప్రసన్నం చేసుకొని ఒక వరం పొందాడు. నాకు మృత్యువు మహిళ చేతనే సంభవించాలి అన్న వరం. ఈ వరాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని మహిషాసురుడు మూడు లోకాలను కబళించాడు. దేవతలు పరాజితులయ్యారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సహా అందరూ దేవతలు తమ తమ తేజాన్ని ఒక చోట చేర్చి ఒక రూపాన్ని సృష్టించారు. ఆ తేజ సృష్టి నుండే దేవి కాత్యాయని జన్మించారు. ఆమె పది భుజాలతో, అష్టాయుధాలతో సింహవాహనంగా దర్శనమిచ్చారు. దేవతల తేజంతో జన్మించిన అమ్మవారు మహిషాసురునిపై యుద్ధానికి బయలుదేరారు. దారుణమైన యుద్ధం. మహిషాసురుడు తలచేసే అన్ని మాయాజాలాలను ధ్వంసం చేస్తూ చివరకు అమ్మవారు అతన్ని సంహరించారు. అందుకే ఆమెను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. గోపికలు మరియు కాత్యాయని వ్రతం. శ్రీకృష్ణుని తన భర్తగా పొందాలని గోపికలు మార్గశిర మాసంలో కాత్యాయని వ్రతం చేశారు. వారు మట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి యమునా నది తీరం వద్ద పూజలు చేశారు. వారు పాటలు పాడుతూ కాత్యాయని అమ్మవారిని ప్రార్థించారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యతీశ్వరి నందగోపాసుతం దేవి పతిమే కురు తే నమః. ఈ వ్రతంతో గోపికలు భక్తిని మెచ్చిన అమ్మవారు వారి కోరికను తీర్చారు. కాత్యాయని దేవిని నవరాత్రులలో ఆరవ రోజు ఆరాధిస్తారు. అమ్మవారి భక్తి వల్ల పాపం తొలగిపోతుంది, శక్తి లభిస్తుంది, మంచి వరుడు లభిస్తాడని విశ్వాసం. అమ్మవారి వాహనం సింహం, వర్ణం చిక్కటి ఎరుపు, భుజాల్లో ఆయుధాలు ఉంటాయి. శుభ్రతతో నిద్రలేచి స్నానం చేయాలి. మట్టి కానీ చిత్ర రూపంలో కానీ అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠించాలి. ఎరుపు పూలు, పసుపు, కుంకుమ, చందనం సమర్పించాలి. అమ్మవారిని తపస్సుతో ధ్యానించి ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం కాత్యాయై నమః చ విద్మహే కన్యాకుమార్యై ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఈ అమ్మవారిని ఆరాధించిన వారికి వివాహ భాగ్యం, ఆత్మబలం, శత్రునాశనం, సౌభాగ్యం, ధైర్యం లభిస్తాయి. అవివాహితులు మంచి వరుణ్ణి పొందేందుకు ఈ అమ్మవారి వ్రతాన్ని చేస్తారు. శ్రీ పార్వతీదేవి ఉగ్రరూపం అధర్మ నాశనం కోసం. ఒకప్పుడు భూమిని రాక్షసులు భయంకరంగా ఆక్రమించి సాధువులను హింసిస్తూ దేవతల పూజలను అడ్డుకుంటూ ప్రజలపై దురాచారాలు సాగించారు. ఆ సమయంలో రాక్షసుల నాయకుడు ధర్మం లేని అంధకాసురుడు భూమి, ఆకాశం, పాతాళం వరకు భయం పుట్టించేవాడు. అతనికి బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం ఉంది.
నేను నా సొంత తల్లి చేతనే మరణించాలి అనే వరం. అందువల్ల దేవతలు పార్వతీదేవిని ఇలా ప్రార్థించారు. ఓ జగన్మాత, నీ సౌమ్య రూపం మాకు ఆశ్రయమైనా నీ ఉగ్రరూపం మాకు రక్షణ. అంధకాసురుని అహంకారాన్ని వినాశనం చేయగలది లోకంలో నీవు ఒక్కదానివి మాత్రమే అని ప్రార్థించారు. ఆ ప్రార్థనలతో పార్వతీదేవి కోపంతో జ్వలించిపోయింది. ఆమె కళ్ళు అగ్నికండ్ల వలె మండాయి. ఆమె శరీరం నిండుగా వెలుగుతూ ఉంది. ఆమె కోపానికి ఆకాశం భగభగలాడింది, భూమి కంపించింది, సముద్రాలు అలలతో ఉప్పొంగాయి. ఆ కోపం నుండి అమ్మవారి నుండి శక్తి రూపం ప్రకటించింది. ఒకానొక సమయంలో పరమశివుడు ధ్యానంలో ఉండగా తన శ్వాసశక్తితో ఒక అద్భుతమైన శిశువు జన్మించాడు. ఈ శిశువు దైత్య సంస్కృతిని కలిగి ఉండగా శివుని శక్తితో జన్మించాడు. ఈ బాలుడు బలవంతుడై శివుని శక్తిని గ్రహించి తాను ప్రపంచాన్ని పరిపాలించాలనుకున్నాడు. అంధకుడి జన్మకు కారణమైన శక్తిదేవి పరాశక్తి స్వయంగా అతనికి తల్లిగా అవతరించింది. అయితే ఆమెను తల్లి అని అంధకుడు తెలుసుకోలేదు. పరాశక్తి తన తల్లి ధర్మాన్ని మర్చిపోకుండా అంధకుడికి సంస్కారం ఇవ్వాలని అనుకుంటుంది. కానీ అంధకుడు మోహంతో దేవతలను హింసించసాగాడు. అతనిలో గర్వం పెరిగి శివుని తేజాన్ని ఆక్రమించాలనుకున్నాడు. అతను పార్వతీదేవిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇదే సమయంలో అమ్మవారు తన కోపాన్ని రూపాంతరం చేసి చండికాదేవిగా అవతరించారు. ఆమె అంధకుడిని వ్యతిరేకంగా యుద్ధం చేశారు. నా బిడ్డగా జన్మించిన వాడే అయినా అన్యాయ మార్గంలో నడిచినవాడు, దాన్ని సంహరించడమే న్యాయం అంటూ పరాశక్తి యుద్ధం ప్రారంభించింది. ఘోరమైన యుద్ధం జరిగింది. అంధకాసురుడు పదే పదే మరణించి తన రక్తాన్ని నేలపై చిందించగా ఆ రక్తపు చిందుల నుండి మరికొన్ని దైత్యులు పుట్టారు. అప్పుడు అమ్మవారు మాతృకా దేవతలు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, Chamundeshwari రూపంలో అవతరించి ఆ రక్తాన్ని పానం చేస్తూ అంధకుడిని సంహరించారు. చివరకు పరాశక్తి తన తల్లి ప్రేమతో అంధకుడిని సత్యాన్ని తెలిపింది. నీవు నా గర్భంలో జన్మించిన వాడవు, కానీ నీ స్వభావం రాక్షసత్వం, నా ప్రేమకు అర్హతను కోల్పోయావు అంటూ కరుణారహితంగా అతన్ని సంహరించింది. ఈ కథలోని బోధ: పరాశక్తి ప్రేమతో కూడిన శక్తి. తల్లి ప్రేమ ఎంతగానో ఉన్నా ఆ ప్రేమను అపవిత్రం చేసిన వారికి తానే సంహరిస్తుంది. అన్యాయం చేసినవాడు ఎంత శక్తివంతుడైనా నశించక తప్పదు.
నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.